బ్యాలెట్ పేపర్లో అవ్వాలి, సేమ్ డే అవ్వాలి, సేమ్ డే కౌంట్ అవ్వాలి. అమెరికాలో అయినట్టు, 180 దేశాల్లో అయినట్టు. లేదా ఈ దేశంలో హోప్ లేదు. డాక్టరు పేషెంట్కి ప్రాబ్లం ఏంటి, జబ్బేంటి, ఆ జబ్బుకు సరి అయిన మందేంటి, ఆ మందు పేషెంట్ ఎలా తీసుకోవాలి. నేనంటే మోదీకి ఇంత భయం ఎందుకు? 1,00,000 కోట్లు, 5 లక్షల కోట్లు ఇచ్చిన ఆయన ఫారెన్ మినిస్టర్ ఇస్తానంటే వద్దు. ఆయన గంటల గంటలు నా ముందు నా పాద పూజ చేసిన వాళ్ళకి నేను పట్టించుకోలేదు. మీ కళ్ళ ముందు ఈ 10 సంవత్సరాలు ఎవరైనా ఉన్నారా? ఈయన సంవత్సరాలు వెయిట్ చేశారు జగన్మోహన్, పవన్ కళ్యాణ్, 5 సంవత్సరాలు అమిత్ షా అపాయింట్మెంట్. మళ్ళీ సరెండర్ అయిన తర్వాత ఇప్పుడు కలుస్తున్నారు. నేను 5 నిమిషాలు వెయిట్ చేయకుండా వాళ్ళు ఎన్నిసార్లు కలిశాను? 25-30 సార్లు కలిశాను, ఇంకెక్కువే ఉంటాయి. 10లో 9 సార్లు మీడియాకి ఇన్ఫార్మ్ చేయలేదు. చూస్తున్నారు, ఫోటోలు వస్తున్నాయి, మీటింగులు అవుతున్నాయి, చూస్తున్నారు. చెప్పుకోవడం ఎందుకు? ఈ దేశం బాగుపడాలి అంటే ఈ 4 పిల్లర్స్, ఎగ్జిక్యూటివ్ పాడైపోయింది, ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోదీ నడుపుతుంది. ఎలక్షన్ కమిషన్, జ్యుడిషియరీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. ఎలక్షన్ పిటిషన్ బ్యాలెట్ పేపర్లో చేయమంటే ఆయన ఏం judge, supreme court judge రవియా రాజీవా review petition కూడా లాస్ట్ మంత్ డిస్మిస్ చేశాడు. ఎంత రుజువులు పెట్టిన తర్వాత బీజేపీకి చిత్తశుద్ధి 1% ఉంటే ఎలక్షన్లు బ్యాలెట్ పేపర్లో పెట్టండి, పెట్టిన రోజునే కౌంట్ చేయండి. అమెరికా లాగే అమెరికా మనల్ని ఖైదీల్ని మనల్ని టెర్రరిస్టులా పంపుతుంటే మోదీ నోరిప్పుడే జైశంకర్ చప్పట్లు కొడతాడే పార్లమెంట్లో, ప్రిజనర్స్ అందరినీ అలాగే పంపిస్తాడు.
అరవింద్కి ఫోన్ చేయి, అరవింద్కి ఫోన్ చేయవా రమ్మని.
ఒరే బుద్ధి లేని గాడిదా జైశంకర్, నీకెవడరా ఇచ్చాడు ఫారెన్ మినిస్టర్ పోస్టు? మన భారతీయుల్ని టెర్రరిస్టులు, క్రిమినల్స్ సౌదీ అరేబియా వాళ్ళు 17 మంది అమెరికన్ 3000 మందిని చంపిస్తే వాళ్ళ బంధు ప్రియులు సౌదీలందరినీ స్పెషల్ ఫ్లైట్లో పంపారు, అమెరికన్ ఫ్లైట్.
మమతకు రమ్మంటే మమతకు రమ్మంటే.
2001 సెప్టెంబర్ 11 అటాక్ అయితే 13 6 గవర్నర్లు నాతో ఉంటుండగా నేను అపోజ్ చేశాను. ఈ ఈ పనికి మాలోకైనా బుద్ధి ఉందా? ఈ సెక్యులర్ పార్టీస్ అంటాయి. కొన్ని కేజ్రీవాల్ కాంగ్రెస్ కలిసి చేయొచ్చు కదా, వాళ్ళెందుకు విడిపోయారు? అప్పుడే నేను చెప్పాను కదా బీజేపీ వస్తుంది మీరు విడిపోతే అని, ఈవీఎంలు ఈజీగా ట్యాంపర్ అవుతాయని. ఒరే యూజ్లెస్ ఇడియట్స్, నా సలహా తీసుకుంటే ఇప్పుడైనా బాగుపడతారు. చేతులు జోడించి వందనాలు చెప్తున్నాను మీడియా ఓనర్స్కి, ఇవి లైవ్ ఇచ్చినందుకు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు, మీ కంపెనీని లైవ్ ఇచ్చిన వాళ్ళ వారందరినీ నిజంగా దీవించును గాక. నాకేం కర్మ, ఈ రోజు వెళ్ళిపోతాను అమెరికా, ట్రంప్తో యుద్ధం ఆడతా, ఇండియన్స్ని కాపాడతా. మరి నా దేశమో నా మోదీ నోరు మూసుకుంటుంటే, జయశంకర్ చప్పట్లు కొడుతుంటే, ముఖ్యమంత్రులు మాట్లాడుకుంటూ ఉంటే నేను ఒక్కడిని ఎన్ని పోరాటాలు చేయగలను పొలిటికల్ పవర్ లేకుండా? నేను ఒక ఎంపీ అయితే చేసి చూపింది. ఎప్పుడు ఎంపీ రాజ్యసభ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చారు, బీజేపీ వాళ్ళు ఇచ్చారు, 2005లో టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇప్పుడు నేను రాజ్యసభ ఎంపీ తీసుకుందామా అన్న తలంపు కూడా వచ్చింది ఎవరైనా ఇస్తే. ఎందుకంటే నా వాయిస్ పార్లమెంట్లో ఉండాలా, 200 దేశాల్లో ఉండాలని. ఇవ్వకుండా చేస్తున్నారేమో ఇతరులు. ఈవీఎంలు ఉన్నంత వరకు నన్ను గెలనివ్వరు, అది confirm. Election commission miserably failed, judiciary miserably failed by rejecting my public interest litigation in the Supreme Court to call for the elections with ballot paper like every other democracy in the world. Don't you understand? You judiciary judges, what the hell is going on? Why you are rejecting my public interest litigation bills? God will not tolerate, and your families will not be blessed, and you will be held accountable. Judges, listen carefully, because there are few good judges. Stand strong, ready to die, ready to lose job. Gandhiji lost his life, but did not surrender. Ambedkar ji lost his powerful position, but did not surrender, kicked his ministry position. Where are they? Everybody is surrendering. I thought only Chiranjeevi, Pawan Kalyan, Nagababu, package staff surrender. Chandrababu surrendered. Jagan surrendered. Revanth Reddy surrendered. KCR, KTR surrendered. 10 Prime Minister candidates surrendered to BJP Who is going to stand? God said. Here am I, said Jeremiah. Lord, fill me, use me. Thank you very much. Let us stand together, pray together, fight together, work together. Educated, don't give up. Youth, don't leave the country. Most successful man in the world. I left US, dying for you, crying for you, praying for you, working for you. Though my hands are tied, my FCRAs are cancelled, my finances are frozen, my brother was killed. I will not give up. Will you stand with me? 7569441275. Join me.
Paul గారు, ఢిల్లీలో ఈరోజు ప్రజలు మార్పు కోరుకున్నారు, మోదీ గారి నాయకత్వాన్ని కోరుకున్నారు. అందుకే ఈ రిజల్ట్ అంటున్నారు.
ఈ దేశంలో మోదీ గారి నాయకత్వం ఎవరూ కోరలేదమ్మా. ఎందుకంటే మోదీ చెప్పిన 10 వాగ్దానాలు, మెయిన్ వాగ్దానాల్లో ఒకటి నెరవేర్చలేదు. నెంబర్ 1, నల్లధనం తీసుకొచ్చి 15 లక్షలు ప్రతి ఒక్కరికి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. నెంబర్ 2, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగం, 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు అన్నారు. 20 కోట్లు కాదు కదా, 20 కోట్ల ఉద్యోగాలు.